ఏమని? ఒలీవ చెట్ట, ఒలీవ చెట్ట, మా మీదగా నువ్వు రాజుగా ఉండని అడుగుతున్నాయి. ఏ చెట్లు ఇయ్యి? పనికి మాలిన చెట్లు, మంచి చెట్లు కావు. కరెక్ట్గా సమాధానం చెప్పింది. ఏమని? నా దేవునికి మనుషులకు నేను మంచి నూనె ఇస్తున్నాను, నేను మీ మీద రాజుగా ఉండను. ఆమేన్. ప్రజలో పనికి మాలినోళ్ళు వచ్చి నీ దగ్గరికి, ఎందుకు పనికి రానోళ్ళు వచ్చి నీ దగ్గర మీటింగ్లు వేస్తే, అమ్మో నాకు పని ఉంది నువ్వు వెళ్ళిపో అనాలి. ఏ చెట్టు వలె? ఆ గోడలకు చెవులు ఉన్నాయని మీరు కూడా కొరుక్కోకండి. గోడలకు చెవులు ఉన్నాయని మీరు కూడా కొరుక్కోకండి. వ్యర్థమైన ముచ్చట్లు, వ్యర్థమైన మాటలు మనకి అనవసరం. బ్రతికితే ఒలీవ చెట్టులాగా బ్రతకాలి. ఆమేన్. అంజూరపు చెట్టు కూడా ఏమంటుందంటే, నేను మంచి ఫలములు ఇస్తున్నాను. నేను అంజూరపు పండు బాగుంటది, తిన్న వాళ్ళకి తెలుస్తుంది. అంజూరపు చెట్టు బాగుంటది, తిన్న వాళ్ళకి తెలుస్తుంది. అక్కడక్కడ చెట్లు కనపడతాయి ఇళ్లలో. అంజూరపు చెట్టు పండు తినండి, ఆరోగ్యానికి మంచి జరుగుతుంది. ప్రజలో అంజూరపు నూనె మంచి ఔషధముగా వాడుకుంటున్నారు. నేను మంచి ఫలములను అనేక మందికి ఇస్తున్నాను. నేను నా పనిని నేను వదిలిపెట్టి మీ మీద రాజుగా ఉండటానికి నేను ఇష్టపడట్లేదని చెప్పేసింది. ఏ చెట్టు? అంజూరపు చెట్టు. ఎందుకంటే ఈ లోకంలో బ్రతికితే అంజూరపు చెట్టు లాగా బ్రతకాలి మనం కూడా. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్తున్నాయి. ఆ చెట్టు ద్రాక్ష చెట్టు. ఏ చెట్టు? ద్రాక్ష చెట్టు ఏమంటుంది?
దేవుడిని మానవులను సంతోషపెట్టు
దేవునిని మానవులను
సంతోషపెట్టు.
సంతోష పెడుతున్నాను.
ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని,
ద్రాక్షారసము నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి అటు ఇటు దూకుటకు నేను వచ్చేదనా
చెట్ల మీద రాజునై ఉండి, ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని వాటితో అనెను.
అని ఆ పనికి మాలిన చెట్లతో ఏం చేస్తున్నాయి అంటూ ఉన్నాయి. అందుకనే కీర్తనకారుడు అన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాస్యకులు కూర్చున్న చోటన కూర్చుండక, వీళ్ళందరిని వదిలిపెట్టి దేవుని ధర్మశాస్త్రమునందు ఎవరు ఆనందించి చదువుతారో వారు ధన్యులు అన్నాడు. అతడు నీటి కాలువల యోరన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు the great ఒలీవల చెట్టు. ఆమేన్. Praise the lord. అంజూరపు చెట్టు గొప్పదే, ద్రాక్ష చెట్టు కూడా గొప్పదే. ఆమేన్. Praise the lord. అంటే ఈ లోకంలో మనం దేవునిలో బ్రతికితే ఎలా బ్రతకాలి? ఒలీవ చెట్టులాగా, అంజూరపు చెట్టులాగా, ద్రాక్ష చెట్టులాగా. మొహం మీద చెప్పేస్తున్నాయి ఏమని? మేముండం, మేముండం. నువ్వు కూడా మొహం మీద చెప్పేయాలి. వెళ్ళిపో, షాపింగ్కి నువ్వు వెళ్ళు, బజార్కి నువ్వు వెళ్ళు, సెంటర్కి నువ్వు వెళ్ళు, సినిమాకు నువ్వు వెళ్ళు, విందుకు నువ్వు వెళ్ళు, భోజనానికి నువ్వు వెళ్ళు, పెళ్ళికి నువ్వు వెళ్ళు, పేరెంటాలకు నువ్వు వెళ్ళు, నేను మాత్రం ఏడకపోతాను, దేవుని మందిరమునకు వెళ్తానని చెప్పాలి. ఎవరు? నువ్వు ఒలీవ చెట్టు అయితే, నువ్వు అంజూరపు చెట్టు అయితే, నువ్వు ద్రాక్ష చెట్టు అయితే, ఉన్నది ఉన్నట్టుగా ఖండితముగా నువ్వు సమాధానము చెప్పే వ్యక్తిగా బ్రతకాలి ఈ లోకములో. ఆమేన్. వారిని చూసి దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కోసారి మా తల్లిగారు బాధపడుతూ ఉంటుంది, ఆదివారం వీళ్ళు రాలేదు వాళ్ళు రాలేదు అని అడుగుతూ ఉంటుంది. నాకు కొంచెం చిరాగ్గా ఉంటుంది. వాళ్ళు ఏమైనా చిన్నపిల్లల ఆదివారం ఆరాధనకు రావాలని బీపీటీలు వండుకుని 3 పూటలు తినేవాళ్ళకి తెలీదు, ఇల్లు వాకిలు ఊడుచుకునే వాళ్ళకి తెలియదండి. నువ్వు ఒలీవల మొక్క అయితే వస్తావు, అంజూరపు చెట్టు అయితే వస్తావు. అర్థమవుతుందా? మనసు బాగాలేదని సాకులు చెప్పవు, ఆర్తలాగా విస్తారమైన పనులు పెట్టుకో, ద్రాక్ష చెట్టులాగా కొట్టినట్టుగా సమాధానం చెబుతావు. ఆమేన్. Praise the Lord. Praise the Lord. పెడతానికి 70 రోజులు పెట్టాం, 70 మంది కూడా లేదు నాతో పాటు. 70 రోజులు పెట్టాం కానీ 70 మంది కూడా లేరు. అందుకనే ప్రభు పోతా పోతా ఒక మంచి మాట అన్నాడు, ఏర్పాటు పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడిన వారు కొద్ది మందే. ఆమేన్. అయినా ఒక్కళ్ళని నేను తిట్టలా. ఎందుకు తిడతాం? ఇది నా పన, నేను పెట్టుకున్నాను ఉపవాసాలు. అర్థమవుతుందా? 70 రోజులు 70 చెట్ల ఫలాలను అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఆమేన్. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ద్రాక్ష చెట్టు కూడా చెప్పేసింది, నేను మీ మీద రాజుగా ఉండను. ఎక్కడ పోయినాయి మళ్ళీ చెట్లన్నీ?
అప్పుడు చెట్లన్నీయు నీవు వచ్చి మమ్మును ఏలుమని
నీవు వచ్చి మమ్మును ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద
ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా
మీరు నిజముగా నన్ను రాజుగా
నియమించుకొనగోరిన ఎడల
నియమించుకొనగోరిన యెడల రండి,
రండి, నా నీడను ఆశ్రయించుడి,
నా నీడను మీరు ఆశ్రయించండి, లేదా
లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి
అగ్ని నాలో నుండి బయలుదేరి
లెబానోను దేవదారు చెట్లను కాల్చివేయునని చెట్లతో చెప్పెను.
కాల్చివేయునని చెట్లన్నిటితో ఏం చేసిందంట? చెప్పిందంట. పోక పోక ఎవరితో స్నేహం పెట్టుకున్నారు వీళ్ళు? చూసారా? చెడిపోయిన వాళ్ళకి చెడిపోయిన చెట్టే వస్తుంది, మంచి వాళ్ళకి మంచి చెట్టు ఉంటుంది. ఆమేన్. ఇశ్రాయేలీలు అనుకుంటున్నారంట. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనంలో అనుకుంటున్నారంట ఇశ్రాయేలీలు. చివరిగా వాక్యాన్ని చదువుకుని మనం ముగించుకుందాం.
తమ దృష్టికి
20వ వచనము చదవండి.
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటి ఎంచుకొని వారికి శ్రమ,
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొని వారికి మీకు శ్రమ, చేదు తీపనియు తీపి తీపి చేదనియు ఎంచుకొని వారికి శ్రమ.
చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకొని వారికి తమ దృష్టికి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. జనాలు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మంచిని పట్టుకోవట్లా, మంచి ఏమో చెడు అనుకుంటున్నారు, తీపి ఏమో చేదు అనుకుంటున్నారు. అలాంటి వారికి ఏమంటున్నాడు? శ్రమ అంటున్నాడు. ఈ పోయి పోయి ముళ్ళ చెట్టులో ఇరుక్కున్నాయి. ఏయి ఈ ఆ ముళ్ళ చెట్టు అంటుంది, మీరు నా నీడ ఆశ్రయిస్తే సరి, లేకపోతే నా నుండి ఏం బయలుదేరి? అగ్ని బయలుదేరి మిమ్మల్ని అందరినీ కాల్చివేయును, కాల్చేస్తాను దెబ్బకి, మిమ్మల్ని అందరినీ దహించి వేస్తాను నేను. అందుకనే సాతాను గర్జించు సింహము వలె ఎవ్వరిని మృంగుదునని వాడు చూస్తున్నాడు. కానీ ప్రభు ఏమంటాడంటే, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ప్రైజ్లో. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. మనలో ఉన్న యేసయ్య ఆ ముళ్ళ చెట్ల కంటే, ఆ ముండ్ల చెట్ట కంటే, ఆ ముండ్ల చెట్టు కంటే మనలో ఉన్న దేవుడు గొప్ప దేవుడు. జీసస్ మెసేజ్ పిల్లల, మంచి గ్రేట్ మెసేజ్ అని చెప్పిన మాట ఏంటంటే, మంచి చెట్లకి చెడ్డ కాయలు కాయవు, చెడ్డ చెట్లకి మంచి కాయలు. విత్తనం ఒకటైతే చెట్టు ఒకటి అవుతుందా? అమ్మ ఒకటైతే కూతురు ఒకటి అవుతుందా? బాబు ఒకటైతే కొడుకు ఒకటి అవుతాడా? మనం ఏమి విత్తుదుమో ఆ పంటనే రేపు కోయబోతున్నాము. ఆమేన్. ఈ 70 రోజుల ఉపవాసపు ప్రార్థన చివరి రోజు వచ్చిన మీతో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఒలీవ చెట్టులాగున్నావా, అంజూరపు చెట్టులాగున్నావా, ద్రాక్ష చెట్లు వలె ఉన్నావా, ముండ్ల చెట్టు వలె ఉన్నావా? నువ్వు ఏ చెట్టులాగా బ్రతకాలని ఆశపడుతున్నావో డిక్లేర్ చేసుకుని, డిసైడ్ చేసుకుని మంచిగా ముందుకు వెళ్ళు. ప్రభు నీతో రాబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ముండ్ల చెట్లు లాగా ఉండబోతున్నాననే వాళ్ళందరూ చప్పట్లు కొడదాం. మంచి అలర్ట్గా ఉన్నారు, మంచి అలర్ట్గా ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఒలీవ చెట్టు వల్లే, అంజూరపు చెట్టు వల్లే, ద్రాక్ష చెట్టు వల్లే ఉన్నాననే వాళ్ళందరూ చప్పట్లు కొడదాం. ఆమేన్. Praise the Lord. ఎందుకు కొట్టారు? ఆదివారం ప్రార్థన మానేయటానికా? దొంగలు. నేను క్రైస్తవులకు పెట్టే చక్కని పేర్లు అంటే దొంగలు, నక్సలైట్లు, అర్థమవుతుందా? వేషధారులు, మోసగాళ్ళు, అబద్ధికులు. అర్థమవుతుందా? నువ్వు ఒలీవ చెట్టుగా ఉంటే ఏ ఆదివారం ప్రార్థన మానవు. నువ్వు అంజూరపు చెట్టు వలె ఉంటే ఆదివారం నువ్వు ప్రార్థన మానవు. ద్రాక్ష చెట్టు వలె ఉంటే నువ్వెప్పుడు ప్రార్థన మానవు. నువ్వు ముండ్ల చెట్టు వలె బ్రతుకుతున్నావు కాబట్టి నీ ఇష్టం వచ్చినప్పుడు చర్చికి వస్తున్నావు, కష్టమైతే మానేస్తున్నావు. నువ్వు దాన్ని ఆశ్రయిస్తే జరిగేది ఏంటంటే, అదే ఓపెన్ అయి చెబుతుంది, నాలో నుండి అగ్ని బయలుదేరి మిమ్మను కాల్చివేయును అని సమాధానం చెబుతుంది. అది దాని నోట్లో పడి లడ్డులాగా మిఠాయిలాగా అది నవిలేయక ముందే సమయం ముంచిపోలేదు. ఇదిగో ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. Praise the Lord. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతిద్దాం. పొండి పొండి పొండి. 70 చెట్ల ఫలాలు దేవుడు ఇక్కడ ఇచ్చాడు. 70 రోజుల ఉపవాసపు ముగింపు కలిగిన దేవుని శక్తి కలిగిన ఆత్మ ఈ స్థలములో అల్లాడుతూ ఉంది. దేవుని మహిమ ఉంది. Praise the Lord. Praise the Lord. ఒలీవ చెట్టు వలె, ద్రాక్ష చెట్టు వలె, అంజూరపు చెట్టు వలె ఈ లోకంలో నువ్వు బ్రతుకు. నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అంటాడు. ఆ ప్రభు మహిమ నీతో వచ్చును గాక.